కమల, గవర్నమెంట్ వాళ్ళు నన్ను ముసలాడి కింద జమగట్టేశారు. చేసి చేసి టైర్ అయిపోయావు, ఇక రిటైర్ అయ్యి ఇంటికి పోమన్నారు.
ఎవరినో రిటైర్ చేయపోయి పొరపాటు మిమ్మల్ని చేస్తుంటారు. అయినా ఇప్పుడు మీకేమంత వయసు అయిపోయిందని.
వాళ్ళు నా బర్త్ సర్టిఫికెట్ చూసి ఉంటారు. అయినా మనకు తెలుసుగా మనం ఇంకా పడుచు వాళ్ళమేనని.
అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం?
ఏం చేయటం ఏముంది, చిన్నగా ఊరు వెళ్ళిపోవటమే. ఇక పద్మకు అమ్మా నాన్న దగ్గర లేరని కొరతే ఉండదు. కమా.
ఒరే తమ్ముడు, నా బిడ్డ బతుకు నరకం అయిపోయిందిరా, నేనేం చేసేది?
అక్కయ్య అక్కయ్య, గుమ్మంలో అడుగు పెట్టావో లేదో ఏమిటి ఏడుపు? ఏడ్చైనా చెప్పు, చెప్పైనా ఏడు.
వదినా, పద్మ ఎక్కడా?
ఆ గొడవ ఎందుకు అడుగుతావే తల్లి, ఇదంతా నీ అల్లుడు చేస్తున్న నిర్వాకం. దాన్ని ఉద్యోగంలో చేర్పించాలి.
ఇంతేనా?
ఇంతేనా ఏమిటే, పువ్వులా పెరిగిన పిల్ల ఎర్రటెండలో నడిచి పరాయి మగాళ్లతో బస్సులో పోయి పగలంతా ఆఫీసులో ఒళ్ళు హూనం చేసుకుని తోటకూర కాడలా వాడి ఇంటికి వచ్చినప్పుడు దాని ముఖం చూస్తుంటే కడుపు తరుక్కుపోతుందిరా.
మన పిల్ల ఒక్కటే పోతుందా? ఊళ్ళో ఎంతమంది పిల్లలు ఉద్యోగానికి పోవటం లేదు. అది సరే, అమ్మాయి అబ్బాయి ఆనందంగా ఉంటున్నారా?
అదేమడుగుతావులే, కాపురానికి వచ్చినప్పటి నుంచి పిల్లి ఎలకల్లా కస్సు బుస్సుమంటున్నారు.
అలాగా?
కారణం
నన్ను అడుగుతావేరా, ఆలుమగల సంగతులు నాకేం తెలుసు. 12వ ఏటే తాడు తెంచుకున్న దాన్ని నాకా తెలీదు, అదేరా చెప్పదు.
ఏమ్మా, ఎప్పుడొచ్చారు నాన్న?
ఇప్పుడేనమ్మా.
ఇలా రా పద్మ.
ఏమ్మా ఎలా ఉన్నావు?
చూడరా ఎలా ఉండే పిల్ల ఎలా అయిపోయిందో.
ఏం పద్మ, ఉద్యోగంలో చేరావంట, ఎలా ఉంది? బాగానే ఉంది.
మనసు అలాగే అంటుంది. గదిలోకి వెళ్ళి తలిపేసుకుని బోర్న ఏడుస్తుంది.
పద్మ చూడు పద్మ, మీ ఆయన నిన్నెందుకు ఉద్యోగానికి పొమ్మన్నారు?
నాకు ప్రపంచ జ్ఞానమే లేదట. నలుగురిలో తిరిగితే గాని నాగరికమైన పద్ధతులు తెలుసుకుని నడుచుకోలేనట. నేను ఒట్టి పాత చింతకాయ పస్తున్నట. అరే, ఇక మీదట పద్మ ఉద్యోగానికి వెళ్ళడానికి వీల్లేదురా, దానికి ఏదైనా మార్గం ఆలోచించండి.
అక్కయ్య, మన పద్మ సుఖపడాలంటే నువ్వు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
ఏమన్నా?
అది కాదు, అన్ని తీర్థయాత్రలు తిరిగి ఓ భగవంతుడా నా బిడ్డ సుఖంగా ఉండాలని అర్చనలు చేయించి రావాలి.
అవునరా, నాకిది చట్టమే లేదు. మంచి రోజు చూసి బయలుదేరుతాను.
తీర్థయాత్రలకు తిథివార నక్షత్రాలు ఎందుకు అక్కయ్య? రేపే బయలుదేరు. నేను కమల ఇంటి దగ్గర ఉంటాం, పద్మ ఇక్కడే ఉంటుంది.
ఒంటరిగానా?
ఒంటరిగా ఏమిటి, మొగుడు లేడు. ఇదిగో చూడు, నేను చెప్పినట్టుగా చెయ్యి.
ఏమిటోరా, వాళ్ళిద్దరూ సుఖంగా ఉంటే నాకు అంతే చాలు.
బావా, ఎవరిది?
మా శ్రీమతి పద్మ.
ఈవిడా నీ పెళ్ళం? అయ్యయ్యే, ఆ కట్టు ఆ జుట్టు అమ్మమ్మలాగా. నేనేమో అనుకోనొచ్చాను, దీన్నెలా పెళ్ళాడా బావా? డబ్బు చూసా?
పద్మ, పద్మ, ఈవిడెవరో తెలుసా? మీనా, మా మేనమామ కూతురు. చిలిపిగా మాట్లాడడమే ఈమె ప్రత్యేకత. మామయ్య పోయారు, ఇక మీదట మనతోనే ఉంటుంది.
ఏమిటి పద్మ అలా బొమ్మలా నిలబడ్డావు? 10 రోజుల తర్వాత మొగుడు ఇంటికొచ్చాడు, ఆవు రావుందని పరిగెట్టుకుని వెళ్ళి గట్టిగా కౌగులించుకుని ముద్దెట్టుకోవద్దు.
చెప్పాగా, ఉత్త కొంటి కోణంగి. ఆమెనా? ఇల్లు ఎలా ఉంది?
ఇల్లు బ్రహ్మాండం, ఇల్లాలే కొంచెం క్వాలిటీ తక్కువ.
సరే సరే, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, విషయాల తర్వాత మాట్లాడుకోవచ్చు. బాత్రూమ్ పైన ఉంది. ఏమిటి పట్టు చీర కట్టావు? ఏమైనా విశేషమా?
ఇవాళ నాగుల చవితి, పుట్టలో పాలు పోసొస్తున్నాను.
ఓహో అవును, మీ అత్త ఎక్కడా?
అత్తయ్య యాత్రకెళ్ళింది.
యాత్రకి వెళ్ళిందా? నిన్ను ఒంటరిగా విడిచి?
నాన్నగారు రిటైర్ అయ్యారు, అమ్మా నాన్న ఈ ఊరే వచ్చేశారు.
అరే,
ఇప్పుడు నేను ఉద్యోగానికి కూడా వెళ్తున్నాను.
ఉద్యోగమా? ఎక్కడా?
మీ సెక్రటరీ గారి భర్త రవిశంకర్ గారు లేరు, వారి ఆఫీసులో.
ఓహో, రవిశంకర్ ఆర్ట్ సెంటర్లోనా?
పేపర్లో అడ్వర్టైజ్మెంట్ చూసి వారి ఆఫీస్కి వెళ్ళాను. ఆయన మీ విజయలా కాదులేండి, చాలా మంచివారు, మర్యాదస్తులు. అందుకే అక్కడ ఉద్యోగం చేయడానికి ఒప్పుకున్నాను. ఇప్పుడు మీకు సంతోషమేగా?
నేను ఈ ఊళ్ళో లేని 10 రోజుల్లో ఇన్ని విడ్డూరాలు జరిగిపోయానమాట.
బావా బావా, బ్యూటిఫుల్ బాత్రూమ్. ఇంటికన్నా బాత్రూమ్ బాగుంది. నువ్వు ఉండు బావా, నేను స్నానం చేసి ఇప్పుడే వచ్చేస్తాను.
ఏమండి, ఈ కొరువు ఎంతకాలం ఉంటుంది ఇక్కడ?
పెళ్ళాడే వరకు.
ఎవరు పిల్లాడెవరకు?
దానికి నచ్చినవాడు దాన్ని మెచ్చినవాడు. అవును, నీకు ఆఫీస్ టైం అవ్వలేదా?
ఇవాళ సెలవు పెడదాం అనుకుంటున్నాను.
తప్పు తప్పు, నువ్వు టిఫిన్ అది అక్కడ పెట్టి వెళ్ళు, ఈలోగా నేను రెడీ అవుతా. నా బంగారం కదా.
Good morning Padma.
Good morning sir.
Padma, నేను పెయింటింగ్ రూమ్లోకి వెళ్తున్నాను. నా కోసం ఎవరైనా ఫోన్ చేస్తే.
పనిలో ఉన్నారని చెప్తాను.
Thank you.
హలో
హలో, నేను పద్మని మాట్లాడుతున్నాను. ఎవరు?
ఏమిటి పద్మ? నేనే మీనా, నీ బెడ్రూమ్ నుంచి మాట్లాడుతున్నా.
ఏమిటి పరావాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళడం అదే అలవాటు? ఇదేం బొంబాయి ఫ్యాషనా?
అవును, నాకు తెలియక అడుగుతాను, మంచాలు విడిగా వేసరే, ఇది మెడ్రాస్ ఫ్యాషనా?
అది నీకు అనవసరం, వారిని మాట్లాడమను.
నువ్వు ముందు నాకు సమాధానం చెప్పు. మంచాలు ఎందుకు దూరంగా ఉన్నాయి? మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవలున్నాయా? ఏం బావా, నీ చెయ్యి ఊరుకోదా?
ఏమిటి మరి ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా?
అది తెలుసుకోవడానికేగా నువ్వు ఫోన్ చేసింది. అబ్బా బావా, నువ్వు మరీ నాకు చక్కిలిగిలి వేస్తుంది. నేను పద్మతో మాట్లాడుతున్నాను.
ఏ మీనా, వారితో నేను పిలుస్తున్నానని చెప్పు, లేకపోతే నేనే వచ్చేస్తాను.
అయ్యో, బావకు జలుబు తలనొప్పి, ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేదు, రెస్ట్ తీసుకుంటున్నారు. నువ్వు కాసేపు ఆగి ఫోన్ చేయి, ఇప్పుడు డిస్టర్బ్ చేయకు.
మీనా, మీనా, హలో హలో, నేనేం చేస్తాను చూడు.
ఏమిటి
ఏమండి, మీ మీనాను కొంచెం అదుపులో పెట్టండి, మరీ ఆశ్చర్యకరంగా ఉంది. ఒక్క నిమిషం ఎంత కలవర పెట్టేసింది.
అసలు నువ్వెందుకు ఇంటికి ఫోన్ చేసావు?
ఏదో మీతో మాట్లాడదామని.
మా ఇద్దరి మీద నీకు అనుమానం, అందుచేత ఫోన్ చేసావు. భేష్, ఇదేనా ఉద్యోగం చేసే లక్షణం? అలాగే ఇక్కడ
పెయింటింగ్ హాల్లో ఉన్నారు.
సరే, నేను వెళ్తాను.
ఆగండి, అక్కడికి ఎవరు వెళ్ళడానికి వీల్లేదు. అసలు నేనే వెళ్ళను, ఆయన ఇక్కడికి రమ్మంటాను.
Good, very good.
Sir,
ఏం పద్మ?
మిమ్మల్ని చూడాలని మా వారు వచ్చారు.
ఎవరు? రమేష్?
అవును సార్.
ఇదిగో ఇప్పుడే వచ్చేస్తాను.
ఏమిటది, బాస్తో సెక్రటరీ ఇలాగైనా మాట్లాడేది? మా ఆయన వచ్చాడు, మా బావ వచ్చాడు, మా మామ వచ్చాడని మిస్టర్ రమేష్ వచ్చాడని చెప్పాలి.
అన్ని విషయాల్లోనూ మీ సెక్రటరీలా నడుచుకోవడం మాకు చేత కాదులండి.
Hello mister Ramesh, ఎప్పుడొచ్చారు?
hello, ఇవాళ ఇంతకీ మీ కొత్త సెక్రటరీ గారు ఎలా ఉన్నారు?
ఈ ఉద్యోగం కోసం వచ్చిన వాళ్ళు ఎవరికి ఈవిడకున్న యోగ్యత లేదు.
అలాగా?
అవును, భారత నారీ సాంప్రదాయం ఏమిటో, సంస్కృతి ఏమిటో ఈవిడి దగ్గరే నేర్చుకోవాలి.
మీరు నన్ను అర్థం చేసుకున్నంతగా ఇతరులు నన్ను అర్థం చేసుకోలేదు.
మిస్టర్ రమేష్, మనం పెయింటింగ్స్ చూద్దామా?
అలాగే.
మిస్టర్ రమేష్, మీరు ఇచ్చిన సలహాను అనుసరించే ఈ చిత్రాలన్నీ వేశాను.
గుడ్, చాలా సహజంగా ఉన్నాయి. అది సరే మిస్టర్ రవి, మీరు ఈ నగ్న చిత్రాలు వేస్తున్నట్టు పద్మకు తెలుసా?
పద్మకే కాదు, ఎవరికీ తెలియదు. ఆఫీసు, ఆర్ట్ గ్యాలరీ రెండు విడివిడిగా ఉంచేశాను.
Very good.
ఇంకా అక్కడ కొన్ని.